ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పై కసరత్తు మొదలుపెట్టింది ఏపీ ప్రభుత్వం. బడ్జెట్ ప్రతిపాదనలు పంపాల్సిందిగా అన్ని శాఖల ఉన్నతాధికారులు, హెచ్ఓడీలను ఆదేశించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి చెందిన సవరించిన బడ్జెట్ అంచనాలను ఇవ్వాలన్న ఆర్థిక శాఖ కొన్ని కీలక సూచనలు చేసింది. 2023-24 ఆర్థిక సంవత్సరానికి ఇచ్చే సవరించిన అంచనాల్లో కొత్త పథకాలు, కొత్త పనులు ప్రతిపాదించొద్దని సూచించింది. ఖాళీ పోస్టుల భర్తీ, పోస్టుల అప్గ్రేడేషన్, కొత్త పోస్టుల సృష్టి వంటి వాటిని సవరించిన అంచనాల్లో ప్రతిపాదించొద్దని తెలిపింది. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించిన ప్రతిపాదనలను సైతం పొందుపరచొద్దని సూచించింది. మళ్లీ ఉత్తర్వులు ఇచ్చేంత వరకు ఈ సూచనలనే పరిగణలోకి తీసుకోవాలని ఆదేశించింది ఆర్థిక శాఖ. వచ్చే నెల మొదటి వారం లేదా రెండో వారంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టేలా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. మరో 2-3 నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు ఉండడంతో 3 లేదా 4 నెలలకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పై కసరత్తు మొదలుపెట్టింది ఏపీ ప్రభుత్వం. బడ్జెట్ ప్రతిపాదనలు పంపాల్సిందిగా అన్ని శాఖల ఉన్నతాధికారులు, హెచ్ఓడీలను ఆదేశించింది ప్రభుత్వం. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి చెందిన సవరించిన బడ్జెట్ అంచనాలను ఇవ్వాలన్న ఆర్థిక శాఖ కొన్ని కీలక సూచనలు చేసింది. 2023-24 ఆర్థిక సంవత్సరానికి ఇచ్చే సవరించిన అంచనాల్లో కొత్త పథకాలు, కొత్త పనులు ప్రతిపాదించొద్దని సూచించింది. ఖాళీ పోస్టుల భర్తీ, పోస్టుల అప్గ్రేడేషన్, కొత్త పోస్టుల సృష్టి వంటి వాటిని సవరించిన అంచనాల్లో ప్రతిపాదించొద్దని తెలిపింది. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించిన ప్రతిపాదనలను సైతం పొందుపరచొద్దని సూచించింది. మళ్లీ ఉత్తర్వులు ఇచ్చేంత వరకు ఈ సూచనలనే పరిగణలోకి తీసుకోవాలని ఆదేశించింది ఆర్థిక శాఖ. వచ్చే నెల మొదటి వారం లేదా రెండో వారంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టేలా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. మరో 2-3 నెలల్లో అసెంబ్లీ ఎన్నికలుండడంతో 3 లేదా 4 నెలలకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం.